చాలామంది అడుగుతున్నారు, అన్న మావి ఇంకా Approve కాలేదు, వెరిఫైడ్ అయినా కానీ Approve కాలేదని అడుగుతున్నారు. ఇంకా కొంతమంది వెరిఫైడ్ కాలేదని అడుగుతూ ఉన్నారు. ఇవాళ అయితే లాస్ట్ డేట్ అని కూడా తెలుసు మనందరికీ, ఏది ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. అయితే no problem, don't worry. Maximum ఈరోజు చాలామందివి Approve అవుతూ ఉన్నాయి. మీరు ఒకసారి రెగ్యులర్గా చెక్ చేస్తుండండి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి. ఇవాళ మార్నింగ్ నా ఫ్రెండ్ ఎంఏ ఇంగ్లీషు నాది ఇంకా Approve కాలేదు, మరి ఎక్కడైనా ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుందా డాక్యుమెంట్స్ తీసుకుని అని అడుగుతా ఉన్నాడు కాల్లో. నేను చెప్పాను, మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండు, నువ్వు ఎప్పుడైనా Approve కావచ్చు, ఇవాళ ఇవాళ కాకపోతే రేపైనా Approve అవుతుంది అని నేను చెప్తూనే ఉన్నాను. తను నాతో కాల్ మాట్లాడుకుంటూ మళ్ళీ చెక్ చేశాడు. కాల్ మాట్లాడే గ్యాప్లో వెరిఫికేషన్ అప్రూవల్ అయిపోయిందన్నమాట. సో మీరు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి, మీరు చెక్ చేస్తూ ఉండండి. ఇన్ కేస్ ఏదైనా డాక్యుమెంట్ తప్పుగా పెడితే మీరు మళ్ళీ మీకు రీఅప్లోడ్ ఆప్షన్ వస్తుంది, రీఅప్లోడ్ చేసుకోండి, మళ్ళీ వాళ్ళు రీవెరిఫై చేస్తారు. ఒకవేళ మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేక ఇన్కమ్ సర్టిఫికేట్ లేక మీరు ఆ ప్లేస్లో వేరే ఏదైనా సర్టిఫికేట్ పెడితే మీకు రీఅప్లోడ్ ఆప్షన్ ఇవ్వచ్చు. లేదంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ దాన్ని అట్లనే యాక్సెప్ట్ చేసి మీకు ఇన్కమ్ హయ్యర్ అని చెప్పేసి ఇవ్వచ్చు. సో అట్లాంటప్పుడు మీరు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉంటుంది ఉస్మానియా యూనివర్సిటీలో, అక్కడికి మీ ఒరిజినల్ ఇన్కము ఇంకా అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, టెన్త్ మేము ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మీరు వాళ్ళకైతే చూపించి మీరు మళ్ళీ కూడా దాన్ని అప్డేట్ చేయించవచ్చు, మీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయించవచ్చు. ఎవరికైతే ఇన్కమ్ not applicable అనే రిపోర్ట్లో చూపిస్తుందో వాళ్ళైతే, అంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి కూడా ఇన్కమ్ not applicable అని చూపిస్తే, ఒకవేళ మీ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు లేక ఇన్కమ్ ప్లేస్లో వేరే డాక్యుమెంట్ పెడితే అప్పుడు ఇన్కమ్ not applicable అని చూపిస్తుంది. సో మీరు వెంటనే ఏం చేయండి అంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని along with the income original certificate మీరు అడ్మినిస్ట్రేషన్ బ్లాక్కి వెళ్ళి అయితే అక్కడ చేయించుకోవచ్చు, కరెక్షన్ చేయించుకోవచ్చు. లేదు మీరు కరెక్షన్ చేయించకుండా మేము అట్లనే కూర్చుని ఉంటాం లేజీగా అంటే రేపు మీకు ఫీ రియంబర్స్మెంట్ రాదు, కోర్స్ ఫీ మొత్తం కూడా మీరే పే చేయాల్సి ఉంటుంది. అది ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు మీరే కట్టాలి, ముప్పై ఐదు వేలు ఉంటే ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు మీరే కట్టాల్సి ఉంటుంది. ఇక మరి రెగ్యులర్లో సీట్ వస్తే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు ఏడు వందల రూపాయలు కట్టేసి ఆన్లైన్లో సీట్ కన్ఫర్మ్ చేసుకుంటారు. లేదు సెల్ఫ్ ఫినాన్స్లో వస్తే ఆ ఫస్ట్ ఫీజు ఏదైతే ఉంటుందో అది మొత్తం కట్టాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట విషయము. సో మీకు ఇన్కమ్ ఉండి కూడా మీరు ఇన్కమ్ అప్లోడ్ చేసినా కూడా not applicable అని వస్తే మీరు, నేను చెప్తాను ఎప్పుడు వెళ్ళాలి అనేది, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్కి వెళ్ళి అంటే మీ ఒరిజినల్ Certificates వెళ్ళి మీరైతే రీవెరిఫికేషన్ చేయించవచ్చు, మళ్ళీ అప్లోడ్ చేయించి అప్డేట్ చేయించవచ్చు అన్నమాట.
ఇప్పటికైతే ఇంతే ఇంకా. సో రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టడము ఉంటుంది కదా, సో వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి, మనకు వచ్చిన ర్యాంకుకి ఏ యూనివర్సిటీ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ సబ్ క్యాంపస్ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, కాస్త ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చేటట్టు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ఫుల్ వీడియో మళ్ళీ రేపైతే నేను అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టండి. వెబ్ ఆప్షన్స్ ఒకటి రెండు రోజులు అటు ఇటుగా ఇచ్చినా ఏం కాదు, ఎందుకంటే మనకు డేట్ ఉంది కదా వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి. So don't worry. In case మీరు వెబ్ ఆప్షన్స్ తప్పు పెట్టినా కానీ మీరు మళ్ళీ దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.